అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఒక్కసారి మీ వైపు చూడండి, మిమ్మల్ని మీరు గమనించండి. నేను ఎలా ఉన్నాను అని అడగండి. వెంటనే సమాధానం చెప్పకండి. బాగున్నాను, బాగాలేను, అద్భుతంగా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను? వీలైతే ఈ ప్రశ్నను మరింత లోతుగా వెళ్ళనివ్వండి. నేను ఎలా ఉన్నాను? సో ఎలా ఉన్నాను అని అడిగిన తర్వాత మీ శరీరాన్ని, మీ మనసుని గమనించండి. అది ఎలా ఉంది, మీ శరీరం ఏం చేస్తుంది, మీ మనసు ఏం చేస్తుంది అనేది. వీలైతే రోజు మొత్తంలో వీలున్నన్ని సార్లు how I'm feeling now, ఈ క్షణంలో నేను ఎలా ఫీల్ అవుతున్నాను, ఈ క్షణంలో నాకేమనిపిస్తుంది, ఈ క్షణంలో నేను ఎలా ఉన్నాను అని ప్రశ్నించండి. అంతే. వచ్చే సమాధానాలన్నింటినీ రానివ్వండి. కాకపోతే మీ శరీరాన్ని, మీ మనసుని అనుభూతి చెందండి. ఎలా ఉన్నారు? అక్కడ చిరాకుందా, బాధ ఉందా, భయం ఉందా, కష్టం ఉందా, ప్రశాంతత ఉందా, ఆలోచనలు ఉన్నాయా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, భయం ఉంది, బాధ, యాంగ్జైటీ ఏదైనా ఉందనుకోండి, భయం ఉంది అనండి, యాంగ్జైటీ ఉంది, టెన్షన్ ఉంది అనండి. అంతేగాని నేను నాకు భయం ఉంది, నేను భయపడుతున్నాను, నేను కోపం తెచ్చుకున్నాను అనకండి. కోపం వేరు, మీరు వేరు. భయం వేరు, మీరు వేరు. భయం ఉంది, ఇక నుంచి ఎప్పుడైనా సరే నేను ఆలోచిస్తున్నాను, నేను భయపడుతున్నాను అని ఇలాంటి పదాలు వాడకండి. ఆలోచనలు ఉన్నాయి, ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు పోతున్నాయి, లేదంటే భయం ఉంది, బాధ ఉంది, టెన్షన్ ఉంది అని చెప్పండి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు మీరు ఆ ఫీలింగ్స్ కొంత వేరైపోతుంది. ఇంకెప్పుడైనా సరే మీలో ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్ అయినా పోగొట్టుకోవడానికి ప్రయత్నాలు చేయకండి. మీరు ప్రయత్నాలు చేయడం మూలాన ఏ నెగిటివిటీని కూడా మీ నుంచి దూరం చేసుకోకపోగా మీలో ఉన్న నెగిటివిటీని ప్రయ దూరం చేసుకోవడం కోసం చేసే ప్రయత్నాల వల్ల మరింత నెగిటివ్ పెరుగుతుంది.
ఎప్పుడైనా నెగిటివ్ అనేది తనంతట తానుగా మన జీవితంలోకి వెళ్ళి డిజాల్వ్ అయిపోవాలి, కరిగిపోవాలి, వెళ్ళిపోవాలి. కానీ అదేదో మనం ప్రయత్నాలు చేస్తే జరిగేది కాదు. బహుశా మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు మీలో ఉన్న నెగిటివిటీని పంపించడం కోసం. అయ్యో నెగిటివిటీ పోవట్లేదని మరింత ఎక్కువ నెగిటివ్ అయి ఉంటారేమో చూడండి. So don't fight with your negativity. అంటే భయాన్ని, బాధతోని ఫైట్ చేయొద్దు. ఇంకోటి, దాన్ని పోవాలని కూడా అనుకోకండి. అది ఉంది అని గ్రహించండి చాలు. భయం ఉంది, ఆ మీరు దాంతో ఫైట్ చేసినా అది చెడ్డది, అది పోవాలని మీరు దాంతో ఫైట్ చేసినా సరే అది పోదు. పోక పోక మరింత సమస్యని క్రియేట్ చేస్తుంది. దాని మానాన్ని దాన్ని అలా వదిలేయండి. వదిలేసి అది ఉంది అంతే. ఎలా ఉన్నాను, ఎలా ఉన్నారో మీకు తెలియాలి. మీరు ఎలా ఉంటున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నడుస్తున్నారు, ఎలా తింటున్నారు, ఇవన్నీ కూడా గ్రహించడం అత్యంత ముఖ్యమైన విషయం. ఇవే పనులు మనం స్పృహ లేకుండా చేస్తూ ఉంటాం. బట్ ఇవే పనులని మనం ఎప్పుడైతే స్పృహతో, కాన్షియస్తో చేయగలిగితే అది మన జీవితం మారడానికి తొలిమెట్టు అవుతుంది. మీరు ఏం పని చేస్తున్నారన్నది ఇక్కడ ముఖ్యం కాదండి. చాలామంది మీరు మారాలని అనుకుంటే మీరు వెంటనే ఓకే నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకుంటూ ఏవేవో ప్లాన్లు చేస్తూ ఉంటారు. మీరు ఎలా ఉండాలి అని అనుకున్నా అలా ఉండలేరు. ఎందుకంటే ఈ క్షణంలో అనుకున్న మనసు మరుక్షణం లేదా సాయంత్రానికో రేపటికో మళ్ళీ ఆ మనసు ఉండకపోవచ్చు. మనసు మారుతూ ఉంటది, అది అస్థిరమైంది. సో అలా అస్థిరంగా ఉన్న మనసు చెప్పేదాన్ని ఆధారంగా చేసుకుని మీరు జీవితాన్ని కొనసాగిస్తే మీరు ఖచ్చితంగా మరిన్ని సమస్యలు పడతారు. ఎందుకంటే మనసు అస్థిరమైంది. ఈ రోజు అంటుంది ఓకే ఈ రోజు నుంచి ఆ పని మొదలు పెడదాం అంటది. అప్పుడున్న మనసు మళ్ళీ తర్వాత రోజుకు ఉండదు. అది అస్థిరం, అదే మాట ఉండదు, స్థిరంగా ఉండదు, మారిపోతూ ఉంటది. సో మాట మీద నిలబడడం అనేది సులువైన విషయం అని అనట్లేదు, అలాగని కష్టము కాదు. అయితే మాట మీద నిలబడడం అనే విషయం గురించి కాదు ఇక్కడ. మీ మనసు అస్థిరమైంది. సో మనసులో ఈ రోజు వచ్చిన ఆలోచన ఓకే, వెంటనే ఈ రోజు ఒక ఆలోచన వస్తుంది, అద్భుతంగా ఫెంటాస్టిక్ వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు అబ్బా జీవితం మొత్తం మారిపోయిందేమో, మారిపోతుంది అన్నట్టు అనిపిస్తుంది.
వెంటనే దయచేసి ఆ ఆలోచన కత్తుకోపోకండి, అది మారిపోతుంది. మీరు మాత్రం అలాగే ఉంటారు. సో మీరు ఎంత గొప్పగా ఆలోచించినా కూడా మీలో మార్పు ఏమీ రాదు. ఎందుకంటే మార్పు రావడానికి ఆలోచించడం ద్వారా మార్పు ఎప్పటికీ రాదు. మీరు కొద్దిగా స్పృహతో ఉండగలిగితే చాలు. మీరు గొప్ప గొప్ప కమిట్మెంట్స్ ఏం చేసుకోకండి. రిజల్యూషన్స్ అంటే జనవరి ఫస్ట్ రాగానే రిజల్యూషన్ చేస్తారు, అట్లాంటివి ఏం చేయకండి. మీరు ఏమైనా చేయండి, ఏది చేస్తున్నా ఆ పని చేస్తున్నప్పుడు కొంచెం స్పృహతో చేయండి. మాట్లాడేటప్పుడు ఎలాగ మాట్లాడుతున్నారో చూడండి. ఇప్పుడు వింటుంటప్పుడు మీ లోపల ఏం జరుగుతుందో గమనించండి. నడుస్తున్నప్పుడు ఏ రకంగా నడుస్తున్నారు, ఏ రకంగా తింటున్నారు, స్నానం చేసేటప్పుడు ఎలాంటి భావనతో స్నానం చేస్తున్నారు, ఎలాంటి భావనతో అన్నం తింటున్నారు, ఎలాంటి భావనతో మాట్లాడుతున్నారు, ఇలా ప్రతి దాన్ని కూడా మీరు టీ, కాఫీ, మిల్క్ తాగే అలవాటు ఉంటే తాగేటప్పుడు ఎలాంటి అనుభూతితో తాగుతున్నారు, ఏమనిపిస్తుంది అనేది మీ లోపలికి చూసుకుంటూ ఉండండి. ఏ పని చేస్తున్నా మీ లోపల ఏం జరుగుతుంది, మీరు ఆ పనిని ఏ రకంగా చేస్తున్నారు, ఆ పని మీద ఎలాంటి భావనతో చేస్తున్నారు, అసలు ఏమనిపిస్తుంది అనే ప్రశ్న మిమ్మల్ని మీరు అడుగుతూ ఉంటే చేస్తున్న ప్రతి పనిని గనక మీరు కొద్దిగా స్పృహతో గనక చేయగలిగితే అదే మీ జీవితం మారడానికి మొదటి మెట్టు అవుతుంది. కొద్ది స్పృహ చాలు. మొదట్లో ఇది చాలా కష్టమవుతుంది, ఎందుకంటే ఆలోచించడం వేరు, స్పృహతో ఉండడం వేరు. మరీ ఎక్కువ ఆలోచించే వాళ్ళు స్పృహతో, గమనింపుతో ఎప్పటికీ ఉండలేరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఆలోచనలో మునిగిపోతూ ఉంటారు. ఈ ఆలోచనలే చాలా ప్రధానమైనవి, ముఖ్యమైనవి, ఇంపార్టెంట్ అనుకుంటారు. కానీ ఆలోచనలు మిమ్మల్ని చాలా గొప్పోళ్ళని చేసినట్టుగా ఒక భ్రమ కల్పిస్తాయి. కానీ మీ జీవితం ఎక్కడికి పోదు, అక్కడే ఉంటది. మహా అయితే ఆలోచనలతో కొంత డబ్బు, పేరు సంపాదిస్తే ఉండొచ్చేమో, కానీ అదే అసంతృప్తి, అదే బాధ, అదే భయం, అదే టెన్షన్, అదే కంగారు మరో స్థాయిలో ఉంటుంది. సో జీవితం మూలాల్లో నుంచి మారాలి అంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, మీరు ఏ పని చేస్తున్నా సరే, మొబైల్ చూస్తున్నారా, టీవీ చూస్తున్నారా, అన్నం తింటున్నారా, నడుస్తున్నారా, వర్క్ చేస్తున్నారా, చేస్తున్నప్పుడు ఆ పని చేస్తున్నప్పుడు కొన్ని నిమిషాలు, కొన్ని సెకండ్లు అయినా సరే పూర్తి స్పృహతో ఆ పని చేయగలిగితే చాలు. ఎలా చేయాలి అని అడిగారు అనుకోండి, okay, how I'm feeling now, ఇప్పుడు నాకేమనిపిస్తుంది, నేను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నాను అని ప్రశ్నించి గ్యాప్ ఇవ్వండి, వెంటనే సమాధానం చెప్పకండి. ఓకే, ఎలా అనిపిస్తుందో చూడండి. రోజు మొత్తంలో ఈ ప్రశ్న అడుగుతూ ఉండండి, how I'm feeling now, ఇప్పుడు ఇక్కడ ఈ క్షణం నాకేమనిపిస్తుంది, ఈ క్షణంలో నేను ఎలా ఫీల్ అవుతున్నాను.
అని కొన్ని సెకండ్ల పాటు ఆ శరీరాన్ని, ఆ మనసును అనుభూతి చెందండి, గమనించండి. అయితే how I'm feeling now అని ప్రశ్నించుకున్న తర్వాత, ఆ లోపల ఫీలింగ్స్ని గమనించిన తర్వాత వాటిని మార్చే ప్రయత్నం చేయకండి. అది ఉంది అని గ్రహించండి చాలు, అంతే. అక్కడితో మీ పని అయిపోతుంది. స్పృహతో ఉండడమే చాలు. ఇది రోజు రెగ్యులర్గా చేస్తున్న కొద్దీ కొన్ని రోజులు లేదా కొంతమందికి కొన్ని నెలల తర్వాత అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది. ఆ స్పృహతో ఉండడం అనేది మీకు తెలియకుండా ఒక రకమైన లోపల నుంచి ఒక రకమైన ఆనందాన్ని అనుభూతి చెందుతారు. పనికిరాని విషయాలు చాలా వరకు పడిపోతాయి. పనికొచ్చే అలవాట్లు మీకు తెలియకుండానే చేయడం మొదలు పెడతారు. మీరు ఏం చేస్తున్నా చిన్న స్పృహ, ఒక కాన్షియస్నెస్తో, ఎరుకతో కనుక ఉండగలిగితే చాలు. నిజానికి ఒక్కటే చాలు, జీవితం మొత్తాన్ని కూడా అత్యంత అద్భుతంగా మార్చగలిగేటువంటి ప్రక్రియ ఇది. గమనించడం అనండి, సాక్షిగా ఉండడం అనండి, స్పృహతో ఉండడం అనండి. అయితే మీరు ఏ పనైనా చేస్తూ కూడా ఇట్లా స్పృహతో ఉండొచ్చు. అయితే ఇందాక చెప్పినట్టు మీరు ఉండలేకపోతున్నారు, స్పృహతో ఉండలేకపోతున్నారు, స్పృహతో పనులు చేయలేకపోతున్నారు అంటే మాత్రం ఇది గుర్తుంచుకోండి. మీరు ఎంత గొప్ప పని చేసినా సరే దాన్ని మీరు గమనించలేకపోతున్నారు అంటే మీరు పూర్తిగా ఆలోచనల్లో మునిగిపోయి ఉన్నారు. ఈ ఆలోచనలు మిమ్మల్ని చాలా గొప్ప వాళ్ళని చేసినట్టుగా భ్రమ కల్పించిన చివరికి మిమ్మల్ని మీరు కూడా ఊహించని సమస్యల్లో పడవేసే ప్రమాదం ఉంది. మళ్ళీ అందులోకి వెళ్ళి బయటికి రావడానికి కూడా చాలా కష్టం అవుతుంది. ఊరికే ఉండండి, చిన్న స్పృహతో ఉండండి. ఒకవేళ ఇది మెల్లగా మీరు అలవాటు చేసుకున్నారనుకోండి, పెద్ద పెద్ద ప్రాక్టీస్లు ఏమీ లేకుండానే అతి కొద్ది రోజుల్లో మీరు కూడా ఊహించనంత అద్భుతంగా మీ జీవితం మారుతుంది. నేను ఇదే విషయాన్ని కొంతమందితో చెప్తున్నప్పుడు, స్పృహతో ఉంటే డబ్బులు వస్తాయా, స్పృహతో ఉంటే ఆరోగ్యం మెరుగవుతుందా, ఈ అవేర్నెస్తో కనుక ఉంటే మా ఇంట్లో పిల్లలు బాగా చదువుతారా అని ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ మనసు ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక ప్రయోజనాన్ని ఆశిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను స్పృహతో ఉంటే, ఆలోచించకుండా స్పృహతో ఉండడం వల్ల నాకు డబ్బులు కావాలి, నా అవసరాలన్నీ నెరవేరుతాయా, ఇలాంటివెన్నో అప్పుడు నేను చాలా మందికి చెప్పే సమాధానం ఏంటంటే, మీరు ఉండండి, ఏం చేస్తున్నా సరే వీలైనంత ఎక్కువ స్పృహతో పనులు చేస్తూ ఉండండి. ఆలోచనలకి, ఎమోషన్స్కి సంబంధించిన స్పృహతో ఉండండి. మీరు అనుకున్నది జరుగుతుందా లేదో నాకు తెలియదు, కానీ మీరు ఊహించని అద్భుతమైన విషయాలు మీకు జరుగుతాయి. మీరు కళ్ళలో కూడా ఊహించనివి జరుగుతాయి. అంత అద్భుతంగా ఉంటుంది లైఫ్. అవసరమైన అన్ని సహజంగానే వాటంతటవే వస్తాయి. మీకు జీవితంలో చాలా శ్రమ తగ్గిపోతుంది. స్ట్రెస్, టెన్షన్ అనేటివి మెల్లమెల్లగా మాయమైపోతాయి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రశాంతత అనేది ఉంటుంది. తర్వాత మీరు ఇంతవరకు చాలా కష్టపడి సాధిస్తే కానీ చేస్తే కానీ జరగని పనులు అత్యంత తేలిగ్గా సునాయాసంగా జరుగుతాయి. అయితే ఈ పనులు జరుగుతాయి అంటే అది ఒక్కొక్క వ్యక్తిని బట్టి ఉంటుంది. ఎవరికి ఏది అవసరమో అది జరుగుతుంది. బట్ స్పృహ అనేది మీ జీవితంలో మీరు కూడా ఊహించని మార్పును మూలాల్లోకి వెళ్ళి తీసుకొస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా మీలో రావాలనుకుంటున్న మార్పుని కష్టపడుతూ రావాలనుకుంటూ, అంటే మార్పు కోసం కష్టపడుతున్నారు, అట్లాంటి మార్పు చాలా అద్భుతంగా వేగంగా వస్తుంది. మీరు జీవితాన్ని ఆనందిస్తారు. జీవితంలోని ప్రతి క్షణాన్ని కూడా అనుభూతి చెందుతారు, ఆస్వాదిస్తారు. దీని గురించి మరిన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ మాటల్ని విన్న మీ మనసుకి, మీ హృదయానికి thank you very much. Have a great day. Bye.